ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత త్రివిధ దళాలు చేస్తున్న కృషి ఫలించి ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ప్రముఖ పుణ్యక్షేత్రం దక్షిణాయోధ్య భద్రాద్రి రామాలయంలో హోమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో ఆలయ ఈవో రమాదేవి, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఆయుర్వర్ధయ వర్ధయ ఐశ్వర్యం ధారయ ధారయ శత్రుర్నాశయ నాశయ ఓం నమో భగవతే మహాసుదర్శన దీప్తజ్వాలామయీనాయ సర్వక్షోభ మహాసింధూర పుణ్యరానాం
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రాజా రామచంద్ర భగవాన్ కీ.
యుద్ధ వాతావరణంతో దేశంలో చాలా మంది అంటే త్రివిధ దళాలు కూడా పోరాడుతూ ఉన్నాయి. వారందరూ కూడా జయం సాధించాలని, అలాగే మన రామచంద్ర స్వామి వారి ఆశీస్సులు వారికి ఉండాలని, ఈ ఉగ్రవాదం అనేది ఏరివేయాలనే ఉద్దేశంతో మన సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు జరుపుకుంటున్నాము. ఇప్పుడే సుదర్శన హోమాన్ని ఆ ఆ విషయాన్ని ప్రత్యేకించి మనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఆపరేషన్ సింధూర్ అవన్నీ కూడా విజయవంతం అవడం, దాని తర్వాత కూడా మేము అన్ని పూజలు జరుపుతూ ఉన్నాము. ప్రత్యేకంగా మా డైరెక్టర్ గారు ఎండోమెంట్స్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ అన్ని దేవాలయాల్లో కూడా మనం పూజలు జరుపుకుంటున్నాము. భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు జరుపుకుంటూ మనం ఈ రోజు రోజు కూడా ప్రత్యేకమైన ఈ రోజు ఉదయమే గోపూజతో మనం ప్రారంభించుకున్నాము. తర్వాత సుదర్శన హోమము, కళ్యాణం దగ్గర కూడా మీరు వినుంటారు, ఇప్పటిదాకా కూడా చెప్పుంటారు. అలాగే ప్రత్యేకమైనటువంటి స్వామివారి అర్చన కానీ అవన్నీ కూడా జరుపుకున్నాము. అమ్మవారికి, స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి కూడా మనం పూజించుకున్నాము. ఈ విధమైనటువంటి పరిస్థితి అంటే శాంతియుతంగా ఉండాలి, దేశమంతా కూడా చల్లగా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ పూజలు జరుపుకుంటున్నాము. ఒకసారి జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్.
నమః. భారతదేశ రక్షణ ప్రతి ఒక్కరి కర్తవ్యం కూడా. అయితే ప్రధానంగా బాధ్యత నిర్వహించేటువంటి వారు సైనికులు. అటువంటి సైనికులకు వారు సురక్షగా ఉంటేనే మనమందరం కూడా రక్షగా ఇక్కడ జీవించగలుగుతాం. వారికి సురక్షణ ఇచ్చేటువంటి వారికి శ్రీరామ రక్ష సదా కలగాలనేటువంటి వాంఛతో వారి యొక్క ఎలాగైతే మనం బలం విష్ణు ప్రవర్తతామని చెప్పేసి అనుకుంటామో, అలాగే సైనికుల యొక్క బలం కూడా వర్ధిల్లి భారతదేశ విజయ పరంపరలో వారి యొక్క ప్రధాన పాత్ర ఉండాలని, వారు సదా ఆయురారోగ్యాలతో ఉన్నట్లయితేనే మనం ఇక్కడ ఎంతో సంక్షేమంగా ఉంటాం. వారి సంక్షేమం మన సంక్షేమం కాబట్టి కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూర్ అనేటువంటి దాంట్లో విజయవంతంగా మనం గొప్ప ఫలితాన్ని చూశాము. అలాగే భద్రాచల రామచంద్రమూర్తి యొక్క సంరక్షణలో వారి యొక్క రక్షతో శ్రీరామ రక్షగా సైనికులందరూ కూడా గొప్పగా ఆయురారోగ్యాలతో వారు ఉండి మనందరికీ కూడా దేశ సంక్షేమానికి కలగజేయాలని స్వామివారు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
Twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.